మా అమ్మాయి అక్కడే ఉంటారు, రెయిన్బో విస్టాస్లో.
హ్మ్. రెయిన్బో విస్టాస్, అవును. నేను కూడా అక్కడే ఉండేది అటు సైడే.
మీరు అక్కడే ఉంటారు.
అవును.
అయితే పొద్దున పాపను దించుదామని పోయింది.
హ్మ్.
రిటర్న్లో విపరీతమైన ట్రాఫిక్ ఆగిపోయినది.
అవును, ఉంటుంది.
ఏంది అని కానిస్టేబుల్ అడిగితే కేటీఆర్ గారు వస్తున్నారు కైతలాపూర్ ఫ్లైఓవర్ ఇనాగ్రేషన్కు అని అన్నారు.
హ్మ్. <chuckles>
అంటే అప్పుడు ఎంత అయింది? తొమ్మిదిన్నర అయింది.
ఆ!
కేటీఆర్ ఇచ్చిన టైం టెన్ థర్టీ, ఇంకా గంట ఉన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
గంట ముందే మొత్తం ట్రాఫిక్ ఆపేశారు. మూసాపేట రూటు అటు కు- ఆ దా- ఆ మూసాపేటలో ఆపడం వల్ల ఎల్డిఎల్ చెరువు దగ్గర నుంచి కూకట్పల్లి దాకా తట్టింది.
ఐడియల్ లేక్ అది.
ఆ ఐడియల్ లేక్, సారీ, మొత్తం కు- ఆ కూకట్పల్లి దాకా తట్టింది.
ఆ! ఆ! అవును. అవును.
నేనేం చేశాను, ఇంకా వన్ అవర్ ఉంది, మా అమ్మాయి ఫోన్ చేసింది.
హ్మ్.
నేను కేటీఆర్కు మెసేజ్ పెట్టా, మీరు ఇంకా గంట తర్వాత వచ్చేవాళ్ళు, వీళ్ళు చాలా అతి ఉత్సాహంతో మొత్తం ట్రాఫిక్ ఆపేశారు, గంట నుంచి ఆపారు, మీరు దయచేసి ఇనాగ్రేషన్స్ ఏమన్నా ఉంటే సండే పెట్టుకోండి, లేదా ఒకటిన్నర నుంచి మూడున్నర మధ్య పెట్టుకోండి, ట్రాఫిక్ తక్కువ ఉంటుంది అన్నోళ్ళు ఇమ్మీడియట్గా ఆయన చూసి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్కి ఇచ్చి వన్ థర్టీకి పోస్ట్పోన్ చేశాడు.
హ్మ్. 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 అవును. అవును. <chuckles>